యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ఎవరిని ఎప్పుడు కూడా మనుషుల్ని క్షోభ పెట్టకూడదు. ఫరో మరి ఇజ్రాయేలు ఆ, దేశస్తుల్ని, ఇజ్రాయేల్ జనాంగాన్ని ఎంతో క్షోభ పెట్టి ఆ తర్వాత భయంకరమైన క్షోభకు గురయ్యాడు. తన కొడుకుని కోల్పోయాడు. అదేవిధంగా ఆ దేశంలో అందరు ప్రథమ ఫలాలందరూ కూడా చనిపోయారు. దీనికి కారణం ఏంటంటే ఫరో అతని యొక్క కఠినాన్ని బట్టి, హృదయ కాఠిన్యాన్ని బట్టి. ఎవరైనా సరే ఇంకొకరికి క్షోభ కలుగు చేస్తున్నారంటే వాళ్ళు కఠిన హృదయం ఉంటుంది. ఆ కఠిన హృదయంలో ఉండేటువంటి మాటలు మనుషులు చాలా ప్రభావితం చేస్తే, ఆ కఠిన హృదయం ఉంటున్న మాటలు మనుషుల్ని చంపుతాయి కూడా. ఎందుకంటే మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను చూడండి. ఒక కుటుంబంలో, క్రైస్తవ కుటుంబంలోనే మరి ఆడపిల్ల, ఇద్దరు ఆడపిల్లలు, ఒక పిల్లలకు పెళ్ళి అయిపోయింది, ఇంకో పెళ్ళి పెళ్ళి కావాలి. వాళ్ళ కుటుంబంలోకి అందరూ కూడా పిల్లలందరూ కూడా లావుగా మరి సుమోలాగా ఉంటారు. అయితే ఇంకో పిల్లకి పెళ్ళి కావాల్సిన ఆ, ఆ పిల్లకి పెళ్ళి కావట్లేదు అని తల్లి ఏమన్నదంటే, నీకు పెళ్ళి చేయలేక మేము సస్తున్నామే అని ఒక మాట పలికింది. ఆ మాట ద్వారా వీళ్ళు బయటికి వెళ్ళి వచ్చే లోపల ఆమె ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఆ తర్వాత ఎంత రోధిస్తే వస్తుందా? ఓ ఎంతో ఘనంగా మరి సమాధిలో బంగారం కూడా, ఆమె బంగారం కూడా సమాధిలో వేసి సమాధి చేసినట్టుగా నేనైతే విన్నాను. ఏం ప్రయోజనం? జ్ఞాపకం చేసుకోండి. ఒకసారి మాట, మన నోటి నుంచి వచ్చే మాట ఎవ్వరి హృదయాల్ని కలవరపట్టకూడదు, కలత పెట్టకూడదు. మన నోటి నుంచి వచ్చే మాటలు మృదువైన మాటలు ఉండాలి, జీవం గల మాటలు ఉండాలి. కఠినమైన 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 మాటలు ఉంటే కనుక మరి ఎదుటి వారికి ఎంతో క్షోభ కలుగుతుంది. ఆ క్షోభ ఫలితం ఎలా ఉంటుందంటే, ఆ తర్వాత మీకు మీకు మీ కుటుంబాలకైనా తిరిగి అటువంటి క్షోభ కలగవచ్చు. ఇంకొకరు క్షోభ పెడితే అదేవిధంగా మీకు శాపం కలగవచ్చు. మరి ఏదైనా మరి దేవుని శిక్షణ పొందుకోవచ్చు. అయితే మీ నోటి మాట ద్వారా ఎన్ని కుటుంబాలు మరి పతనమైపోతున్నాయి. మీ కఠినమైన మాటల ద్వారా ఎన్ని కుటుంబాలు క్షోభ అనుభవిస్తున్నాయి. దానికి రెట్టింపు క్షోభ అనుభవిస్తారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. జీవం గల మాటలు మాట్లాడితే వాళ్ళు ఎంత డిప్రెషన్లో ఉన్నా వాళ్ళు మరి తిరిగి పునరుద్ధరింప చే- పునరుద్ధరింపబడతారు. తిరిగి వాళ్ళు మంచి వ్యక్తులుగా మారుతారు. అటువంటి జీవం గల మాటలు మాట్లాడండి. కానీ కఠినమైన మాటల్లో చాలా కీడు ఉంటుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ఎవరికి కూడా క్షోభ కలుగచేయద్దు మీ నోటి మాటల ద్వారా. ఎవరిని కూడా తిట్టవద్దు, ఎవరిని కూడా కొట్టినంత పని మాటల ద్వారా చేయవద్దు. మీ సొంత పిల్లలైనా, మీ దగ్గర బంధువులైనా, మీ భార్య అయినా, మీ భర్త అయినా సరే ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున క్షోభ పెడితే ముందు రోజుల్లో మీకు ఎటువంటి క్షోభ కలగబోతుందో, మరి ఏం విత్తుతున్నారో అదే కోస్తారు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.